కొందరు చాలా తెలివైన వారైనప్పటికీ కూడా అనుకోని పరిస్థితులలో వారి తెలివితేటల కన్నా కూడా తక్కువ పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి వారిలో the great actor Mohan Raj ఉన్నారు. మనకు కేవలం విలన్గానే ఆయన తెలుసు. సరైన క్యారెక్టర్లు ఇస్తే జీవించేస్తారు ఆయన. అయితే ఆయన దురదృష్టం మనకు అదృష్టంగా మారిందేమో. మోహన్ రాజ్ మలయాళంలో గొప్ప నటుడు, మనకు మాత్రం భయంకరమైన విలన్. ఇంకా చెప్పాలంటే తెలుగులో అత్యంత దారుణమైన విలనీ పాత్రలను పోషించారు మోహన్ రాజ్. కానీ ఆయన నిజ జీవితంలో చాలా సున్నిత మనస్కులు. ఎక్కువ వింటారు, తక్కువ మాట్లాడతారు. బాగా క్లోజ్ అయిన పరిచయస్తులకు మాత్రమే మనసులోని మాటను బయటపెడతారు. ఇదంతా కూడా అతనికి చదువు వల్ల వచ్చింది. చిన్నప్పటి నుంచి స్కూల్లో, కాలేజీలో టాపర్. కానీ ఆయన జీవితం సినిమా వైపు అనూహ్యంగా మళ్ళింది. ఎంతో సాహిత్యాన్ని చదివారు, ప్రపంచాన్ని అర్థం చేసుకున్నారు. అనుకోకుండా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న మోహన్ రాజ్కు సినిమా వైపు ఆసక్తి కలిగింది. ఆ సినిమా వల్లే ఆయన గొప్ప నటుడని, మంచి మనిషిని తెలిసింది. మోహన్ రాజ్ మంచితనమేమో కానీ ఇక సరిగ్గా అక్టోబర్ 3కు 70వ పడిలో పడ్డారు మోహన్ రాజ్. కానీ అదే రోజు స్వర్గస్థులయ్యారు మోహన్ రాజ్. అందుకే ఓ మంచి మనిషిని, మనకు తెలిసిన బెస్ట్ విలనీ యాక్టర్ను ఓసారి గుర్తు తెచ్చుకుందాం. 90s cinema fans కి మోహన్ రాజ్ అంటే తెలియని వారుండరు. మోహన్ రాజ్ కేరళలోని తిరువనంతపురం దగ్గరలో ఉన్న కంజిరామకళంలో పుట్టారు. ఇది ఇప్పుడు కేరళలో ఎడ్యుకేషన్ హబ్. మొదటి నుంచి కూడా అక్కడ మంచి స్కూల్స్, కాలేజీలు ఉండేవి. ఎంతో మంది చదువు కోసం ఇక్కడికి వచ్చేవారు. కానీ మోహన్ రాజ్ ఇక్కడే పుట్టారు. మరి ఆ ప్రభావమో ఏమో కానీ మోహన్ రాజ్ స్కూలు, కాలేజీల్లో టాపర్. తిరువనంతపురంలోని గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీల్లో నాడు సీటు దొరకడం అంటే మామూలు విషయం కాదు. మంచి మార్కులుంటే తప్ప దొరికేది కాదు. ఎకనామిక్స్ లో ఆయన డిగ్రీ చదివారు. అయితే తనకు మంచి హైటు, ఫిజిక్ ఉండడంతో ఆర్మీ కమాండర్ కావాలనే కోరిక ఉండేది. అలానే 20 ఏళ్లకే ఆర్మీలో ఎంపికయ్యారు. అనుకున్నదే తడవుగా తాను అనుకున్నదే సాధించారాయన. లైఫ్ బాగా సాగిపోతుంది. కానీ ఆర్మీలో స్పోర్ట్స్ టీంలో మోహన్ రాజ్ ఎమ యాక్టివ్. ఇక్కడే ఆయన డెస్టినీ మారింది. ఎక్కడి నుంచో మొదలై మరెక్కడికో తీసుకెళ్ళింది. అదేమిటంటే ఆయనకు గాయాలయ్యాయి. స్పోర్ట్స్ ఆడుతూ ఉండగా కాలు విరిగింది. దీంతో ఆయన ఆర్మీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఇతర జాబులు ఆఫర్ చేసింది ఆర్మీ. సోల్జర్ గానే పనిచేయాల్సిన అవసరం లేదు, ఇతర చాలా ఉద్యోగాలున్నాయని చెప్పినా కూడా మోహన్ రాజ్ వినిపించుకోలేదు. నాకు భుజం మీద గన్ లేనప్పుడు, సరిహద్దుల్లో పోస్టింగ్ వేయనప్పుడు నాకు ఉద్యోగం అక్కర్లేదనుకున్నారు ఆయన. వెంటనే రిజైన్ చేసి ఇంటికి వచ్చేశారు. అప్పుడే ఇంట్లో కూర్చొని ప్రవేశ పరీక్షలకు ప్రిపేర్ కావడం మొదలుపెట్టారు. మనం ఈ రోజుల్లో చాలా వార్తలు చూస్తున్నాం. ఒకేసారి 3 ఉద్యోగాలు సాధించిన యువతి యువకులు అని ఎన్నో వార్తలు చూశాం. మోహన్ రాజ్ ఆ రోజుల్లోనే ఒకే నెలలో 3 ఉద్యోగాలు సంపాదించారు. ఒకటి ఎస్ఐ ఉద్యోగం, ఏకంగా స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు ఆయన. ఆ తర్వాత కస్టమ్స్, మరోటి ఎన్ఫోర్స్మెంట్ లో AEO job, assistant enforcement officer, all India range లో టాప్ 10 లో నిలిచారు మోహన్ రాజ్. అయితే మొదట కస్టమ్ ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఎస్ఐ జాబ్నైతే పట్టించుకోలేదు. ఇక ఆ తర్వాత అంటే నెల కూడా పూర్తి కాకముందే ఏఈఓ ఉద్యోగంలో జాయిన్ అయిపోయారు. పుస్తకాలు చదవడం నుంచి సినిమాలు చూడటం వరకు మోహన్ రాజ్ ఖాళీ సమయాన్ని తెగ ఎంజాయ్ చేసేవారు. ఆ సమయంలోనే యాక్టింగ్ మీద అతనికి ఆసక్తి కలిగింది.
ఆ వెంటనే ఆయన సినిమా దర్శకుల ఆఫీసుల చుట్టూ తిరగడం మొదలుపెట్టారు. అయితే తాను అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ అని పరిచయం చేసుకోవడంతో ఆయనకు మంచి గౌరవమే దక్కేది. ఆ ఉద్యోగం కూడా సినిమా ఛాన్సులకు కొంత ఉపయోగపడింది. దర్శకుడు కె మధు ఆయనకు ఓ చిన్న పాత్ర ఇచ్చారు. అది కూడా గ్రూప్లో రౌడీ. మోహన్ లాల్, సురేష్ గోపి కలిసి నటించిన మోనం మొరా అనే మూవీలో మొదటిసారి వెండితెరపై కనిపించారు. కానీ ఆయనకు గుర్తింపు ఆ సినిమాతో పెద్దగా రాలేదు. అయితే సినిమా వాతావరణం, కెమెరా ముందు ఎలా యాక్టింగ్ చేయాలో తెలుస్తుందని అందులో నటించారు. అయితే ఆ సినిమా సమయంలో మోహన్ లాల్తో ఏర్పడిన పరిచయం బాగా ఉపయోగపడింది. ఏఈఓ ఉద్యోగం చేస్తూనే నటిస్తున్నానని చెప్పడంతో మోహన్ లాల్ ఎంకరేజ్ చేశారు. ఆ సమయంలోనే మోహన్ రాజ్లోని తెలివిని, మంచితనాన్ని, సింప్లిసిటీని గుర్తించి కిరీటం అనే సినిమాలో మంచి పాత్ర ఇచ్చారు. ఆ కిరీటం సినిమాలో పాత్ర పేరు కిరికక్కడన్ జోస్. భారీ ఆకారం ఉన్న మోహన్ రాజ్ విలన్ పాత్రలకు బాగుంటాడని తీసుకున్నారు. అందులో మోహన్పై ఘాట్లతో అందరి దృష్టిని ఆకర్షించారు. ఏకంగా సినిమా పరిశ్రమలో కిరికక్కడన్ జోస్గా గుర్తింపు పొందారు ఆయన. పాత్ర పేరుతోనే పాపులర్ అయిన వ్యక్తిగా మలయాళంలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత వరుసగా మోహన్ లాల్ సినిమాల్లో కనిపించారు. అయితే వెంటనే అర్థం అనే మమ్ముట్టి సినిమాలో నటించి స్టార్ యాక్టర్ అయిపోయారు. వరుస హిట్ సినిమాల్లో నటించారు. ఆ తర్వాత మంచి మంచి క్యారెక్టర్ రోల్స్ లో కూడా చేశారు మోహన్ రాజ్. ఇక తెలుగులో మాత్రం కోదండరామరెడ్డి సినిమా రౌడీయిజం నశించాలనే సినిమాలో మొదటిసారి మనకు పరిచయం అయ్యారు. కాకపోతే ఈ సినిమాలో అలా కనిపించి అలా మాయమయ్యే పాత్రలో నటించారు మోహన్ రాజ్. ఆ తర్వాత కోదండరామరెడ్డి ఇద్దరు ఇద్దరే సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. అయితే లారీ డ్రైవర్ సినిమాతో మోహన్ రాజ్ కెరీర్నే మార్చేశాడు దర్శకుడు బి గోపాల్. ఇంకా చెప్పాలంటే బి గోపాల్కు ఇష్టమైన నటుడయ్యారని చెప్పొచ్చు. గుడివాడ రౌడీ అలియాస్ గుడివాడ రాయుడిగా కనిపించిన మోహన్ రాజ్ ఈ సినిమాతో తెలుగులో ఎరగదీశారు. ఈ మూవీతో తెలుగు స్టార్ విలన్ అయిపోయారు. కొత్త విలన్ను కొత్తగా సరికొత్త క్యారెక్టర్లో చూపించాలంటే దర్శకులంతా మోహన్ రాజ్ని ఎంచుకునేవారు. స్టువర్టుపురం పోలీస్ స్టేషన్ తర్వాత అసెంబ్లీ రౌడీలో మోహన్ రాజ్ చేసిన పాత్ర ఆడియన్స్ ను మరింత దగ్గర చేసింది. ఆ తర్వాత బ్రహ్మ, చినరాయుడు, రౌడీ ఇన్స్పెక్టర్, మెకానిక్ అల్లుడు, నిప్పురవ్వ, బొబ్బిలి సింహం ఇలా ఒకటా రెండా ప్రతి సూపర్ హిట్ సినిమాలో నటించారు ఆయన. ఒకానొక దశలో బి గోపాల్కు లక్కీ విలన్ అయ్యారనే టాక్ కూడా ఇండస్ట్రీలో నడిచింది. ఆ తర్వాత ఇతర దర్శకులు కూడా మోహన్ రాజును విలన్గా ఎంచుకుంటే సినిమా హిట్ అవుతుందనే సెంటిమెంట్ టాలీవుడ్ మొత్తం వ్యాపించింది. మరి ఆయన అదృష్టమేమో కానీ మోహన్ రాజ్ నటించిన ప్రతి సినిమా హిట్టే, మామూలు హిట్ కాదు, బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయే మూవీస్లో ఆయన నటించారు. బొబ్బిలి సింహం, పోకిరి రాజా, సరదా బుల్లోడు, శివయ్య, పవిత్ర ప్రేమ, సమరసింహారెడ్డి, శ్రీరాములయ్య, నరసింహనాయుడు, చెన్నకేశవరెడ్డి, సీతయ్య, శివమణి, స్వామి ఇలా ఒకటేమిటి ఎన్నో గొప్ప సినిమాల్లో నటించారు. తెలుగులో చివరి సినిమా 2004లో మోహన్ బాబు నటించిన శివశంకర్ సినిమా. ఇక ఇటు తమిళ్లో కూడా ఆయన నటించిన తెలుగులో వచ్చినంత పేరు రాలేదు. మలయాళం, తమిళ కంటే కూడా తెలుగులోనే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్న మొదటి విలన్గా ఆయన పేరు సినిమా పరిశ్రమలో మారుమోగింది. తెలుగులో, తమిళ్లో అవకాశాలు తగ్గినా కూడా 2011 వరకు మలయాళం సినిమా పరిశ్రమలో యాక్టివ్గానే ఉన్నారు మోహన్ రాజ్. చివరిసారిగా 2022లో వచ్చిన మమ్ముట్టి సినిమా రోర్చార్లో మంచి పాత్రనే పోషించారు. కానీ సడన్ గా ఆయన పార్కిన్సన్ వ్యాధిన పడ్డారు. దానికి తోడు ఇతర జబ్బులు వెంటాడాయి. వేగంగా ఆయన ఆరోగ్యం క్షీణించింది. శరీరంలో సత్తువ పోయింది. శరీరంలోని ప్రతి పార్టు వణికి ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. మంచి డాక్టర్లకు చూపించుకున్నా కూడా జబ్బు నయం కాలేదు. తిరిగి కెరీర్ను మొదలు పెట్టాలనుకున్న మోహన్ రాజ్కు అదృష్టం కలిసి రాలేదు. 60 ఏళ్ల వరకు కూడా ఆరోగ్యవంతుడిలా యాక్టివ్గా ఉన్న ఆయన సడన్ గా ఈ జబ్బు రావడంతో ఇంటి దగ్గరే ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నారు. మనకు మోహన్ రాజ్ కరుడుగట్టిన విలన్ పాత్రలో క్రూరుడిగా కనిపించారు. కానీ నిజ జీవితంలో ఆయన చాలా సాఫ్ట్, మృదు స్వభావి కూడా. చీమకు కూడా హాని తలపెట్టని వ్యక్తి. కానీ గంభీరమైన లుక్ ఆయనకు విలన్ పాత్రలను ఎక్కువగా తెచ్చిపెట్టింది. మోహన్ లాల్ మమ్ముట్టిలకు మంచి స్నేహితుడు. మరీ ముఖ్యంగా మోహన్ లాల్ మొదటి నుంచి కూడా మోహన్ రాజ్ని ఇష్టపడేవారు. స్నేహానికి మోహన్ లాల్ మంచి గౌరవం ఇచ్చేవారు. తన పరిధి దాటి ఉండేవారు కాదు. ఎంత మాట్లాడాలో అంతే తూకం వేసి మాట్లాడి మోహన్ లాల్ మనసును చొరగొన్నారు ఆయన. ఎన్నోసార్లు మోహన్ లాల్ తనతో గడిపేందుకు రావాలని కోరినా కూడా మీ సమయాన్ని నేనెందుకు వృధా చేయడం మిత్రమా, మీ ప్రతి నిమిషం ఎంతో విలువైనదని కాసేపు మాట్లాడి వెళ్లిపోయేవారట. అందుకే మోహన్ రాజ్ మరణం విషయం తెలియగానే సోషల్ మీడియా ద్వారా తన బాధను వెలిబుచ్చారు మోహన్ లాల్. నటించిన పాత్రతోనే పిలిపించుకోవడం కంటే ఒక మంచి నటుడికి ఇంతకంటే గొప్ప దీవెనే ఉండదు. ప్రేక్షకులు ఇచ్చే గౌరవం అది. అలాంటి గొప్ప గుర్తింపు నాతో నటించిన కిరియాటం సినిమా ద్వారా మోహన్ రాజుకు దక్కింది. నాకు మంచి స్నేహితుడు. అతను కెమెరా ముందు నిలబడితే చూడటానికి రెండు కళ్ళు చాలవు, అంత గొప్పగా నటిస్తాడు. హీరోకి మోహన్ రాజును మించిన ప్రత్యర్థి దొరకడు. నేను నిన్ననే నా స్నేహితుడితో కెమెరా ముందు నటించినట్లుగా అనిపిస్తోంది. మిత్రమా, నీకు కన్నీటి వీడ్కోలు. సినిమాలో భిన్నమైన పాత్రలు పోషించావు. నీ క్యారెక్టర్ కాని క్యారెక్టర్స్కు జీవం పోశావు. నిజ జీవితంలో నువ్వు మృదు స్వభావివి, మంచితనానికి మరో రూపానివి. ఇక వెళ్ళిరా మిత్రమా అంటూ కన్నీటి వీడ్కోలు పలికారు మోహన్ లాల్. మమ్ముట్టి సైతం కన్నీటి నివాళి అంటూ మోహన్ రాజును గుర్తు చేసుకున్నారు. 90ల్లో మలయాళ, తెలుగు సినిమాను 2 దశాబ్దాల పాటు ఏలారాయన. దాదాపుగా 300కు పైగా సినిమాల్లో నటించారు. ఎవరితోనూ గొడవలు ఉండేవి కావు. ఎవరు ఏం చెప్పినా వినేవారు. చిన్నపిల్లాళ్లా కనిపించినా యాక్షన్ అంటే చాలు కరుడుగట్టిన భయంకరమైన విలన్లా మారిపోయి నటించి జీవించారు మోహన్ రాజ్. సరిగ్గా తన పుట్టినరోజునే స్వర్గస్థులయ్యారు. మోహన్ రాజ్కు భార్య, ఇద్దరు కుమార్తెలున్నారు. మరి మోహన్ రాజ్ మన తెలుగు ప్రేక్షకులకు కూడా గుడివాడ రౌడీగా, గుడివాడ రాయుడుగానే తెలుసు. ఏ తెలుగు సినిమాలో చూసినా సరే ఆయన్ను భయంకరమైన విలన్గానే చూశాం. కానీ ఆ తెర వెనక ఆయన ఎంతో మంచివారు. ఉన్నత చదువులు చదివిన గొప్ప వ్యక్తి. ఆర్మీలో ఆయన కాలుకి గాయమైంది. ఆ గాయం ఆయనకు కావడం వల్లే ఆయన్ను తెరపై చూసే అదృష్టం మనకు దక్కింది. ఆయన కల పండకపోయినా మనకు మాత్రం కన్నుల విందు చేశారు. మరి మోహన్ రాజ్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఆయనపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.